Hi friends, welcome back to my channel. నేనైతే ఈరోజు మీకోసం మంచి స్కిన్ వైట్నింగ్ సోప్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ఇది నా కోసం అయితే కాదు, ఇది ఒక ఆర్డర్ అనమాట. ఒక సిస్టర్ కోసం నేను ప్రిపేర్ చేశాను. సోప్ బేస్ ఎలా, ఏది వాడాలి, ఎంత వాడాలి, ఏమి వాడాలి అనేది నేను ఫుల్ వీడియోలో నేను చూపిస్తాను. నేను ఈ సోప్ ప్రిపేర్ చేయడానికి గోట్ మిల్క్ సోప్ బేస్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ అనమాట, వేదానం ప్రోడక్ట్ వాళ్ళది. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. SOAPS అన్నిటికంటే కూడా, అన్ని సోప్ బేస్ల కంటే కూడా గోట్ మిల్క్ సోప్ బేస్ చాలా బాగుంటుంది. క్వాలిటీ అనేది బాగుంటుంది. సో నేను ఇది దీంతోనే చేశాను. అంతకుముందు అయితే నార్మల్ సోప్ బేస్ యూజ్ చేశాను and sandalwood soap base use చేశాను. బట్ ఇది మటుకి చాలా బెటర్ అనమాట. సో ఇది నాకు ఎవరైతే చేయమని ఆర్డర్ చెప్పారో వాళ్ళు ఇదే కావాలని అడిగారు కాబట్టి సో నేను దీంతోనే ప్రిపేర్ చేశాను. ఇదైతే ముందుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని డబుల్ బాయిలింగ్ విధానంలో దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఇది మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇది ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో మెల్ట్ చేసుకోవాలండి. ఎక్కువగా హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు, ఎందుకంటే ఇది లో ఫ్లేమ్లోనే త్వరగా మెల్ట్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇది బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం సోప్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈలోపు మనం సోప్లో ఏమేమి వేయాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటనేది ఒక లుక్ వేసేద్దాం. నేనైతే దీనికోసం రైస్ ఫ్లోర్, అలాగే aloe vera gel two tablespoon తీసుకున్నాను. అలాగే రెండు ఈ విటమిన్ క్యాప్సూల్స్ తీసుకున్నాను. వీటన్ని విస్కర్ తోటి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో మీరు కావాలనుకుంటే కర్డ్ వేసుకోవచ్చు కొద్దిగా అంత, ఒక వన్ టేబుల్ స్పూన్. నేను ఇందులో రోజ్ వాటర్ యూజ్ చేశాను. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని బాగా పేస్ట్ లాగా విస్కర్ తోటి కలుపుకోవాలి. అంటే ఇది పొడి పొడిగా, ఎలాంటి ఉండలు లేకుండా పొడిగా ఉండకూడదు. పూర్తిగా మొత్తం అంతా కలిసేలాగా విస్కర్తో కలుపుకోవాలి. పూర్తిగా పేస్ట్ పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని సోప్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సోప్ బేస్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని సోప్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సోప్ బేస్ అయితే చక్కగా మెల్ట్ అయిపోయింది. ఈ మెల్ట్ అయిన సోప్ బేస్లో మనం ప్రిపేర్ చేసిన దాన్ని వెంటనే వేసేయకూడదు. ప్లస్ స్టవ్ ఆన్ చేసి ఉండగా పొరపాటును కూడా వేయకూడదండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. దీన్ని కిందకి దించిన తర్వాత మాత్రమే మనం అయితే ఏదైతే యాడ్ చేయాలనుకుంటున్నామో అది యాడ్ చేయాలి. హీట్ ఉన్నప్పుడు మాత్రం యాడ్ చేయకూడదు. సో ఇదంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసిన రైస్ ఫ్లోరు ఇదంతా కూడా ఇందులో వేసి బాగా కలిపాను. ఈసారి సోప్ అయితే సూపర్గా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది.
ఎందుకంటే ఇది నేను డెలివరీ ఇచ్చిన తర్వాత కనీసం ఒక టెన్ డేస్ తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంది అని అడిగిన తర్వాత మాత్రమే వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఇదైతే చాలా బాగుందని చెప్పింది. పింపుల్స్ మచ్చలు అనేవి పూర్తిగా పోయాయి అండ్ మంచి వైట్నింగ్, స్కిన్ సాఫ్ట్నెస్ అనేది బాగా వచ్చిందని చెప్పింది. ఎందుకంటే అలా చెప్తే రివ్యూ అనేది సూపర్గా ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సోప్ అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పింది. ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. సోప్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. సో ఇది రెగ్యులర్ బాత్కి అయితే చాలా బాగుంటుంది. ఫేస్ వాష్ కానీ మంచి నీళ్ళతోనే వాడాలండి. సోప్ ఏ సోప్ అయినా సరే మంచినీళ్ళతోటి చాలా బాగుంటుంది. ఫేస్ వరకైనా మంచినీళ్ళతో సోప్ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ సోప్ అనే కాదండి, ఏ సోప్ అయినా సరే బోర్ వాటర్ కాకుండా మంచినీటితోటి క్లీన్ చేస్తే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.